నా యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా రోజుల తర్వాత ఇదిగో ఇలా బ్లౌజ్ కటింగ్ అయితే మొదలు పెట్టేశాను. మరి ఈ చిన్న వీడియో మీతో షేర్ చేసుకోవాలని నిర్ణయం చేసుకున్నాను. ఇంకా అంతే, వీడియో తీయటానికి రెడీ అయిపోయాను. ఇంతకీ ఏమేమి చీరలు, ఈ చీరల గురించి ఒక్కసారి తెలుసుకుందామా? ఒకసారి రెండు చీరలు, మూడు చీరలు, నాలుగు చీరలు. ఈ నాలుగు చీరలకి ఇప్పుడు ఫాల్ కుట్టాలి, బ్లౌజులు కుట్టుకోవాలి, ఇష్టమైతే వర్క్ కూడా చెయ్యాలి. అదేనండి మగ్గం వర్క్ అంటాను చూసావా, ఆ మగ్గం వర్క్ కూడా చెయ్యాలి. ఇష్టమైతే అంటే ఎందుకన్నానో తెలుసా, ఓపిక అండి. ఈ ఈ వేసవికాలంలో బాబోయ్ మగ్గం వర్క్ చేయాలంటే బోల్డంత టైం పడుతుంది. ఆ టైము నా వర్క్ బిజీ అన్నీ చూసుకుంటూ మగ్గం వర్క్ చెయ్యాలానని అందుకు ఓపికంటే అన్నమాట అంది. అలానే ఇప్పుడు ఈ చీరల్ని ఒక్కసారి ఓపెన్ చేశాను కదా, ఏ చీర బాగుంది, ఏ కలర్ కాంబినేషన్ బాగుంది అని చెప్పి. మరి ఇందులో రెండు చీరలు నేను కొన్నవి, రెండు చీరలు పెట్టినవి. పెట్టిన చీరలు బ్లౌజులు కుట్టుకుందామా వద్దా, నాకు నాకు బాగుంటుందా వద్దా అన్న ఆలోచనతో సరే బ్లౌజ్ శారీ అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత చూస్తే ఓకే, శారీ కలర్ వేరు, బ్లౌజ్ కలర్ వేరు, కుట్టుకుంటే బాగుంటుంది కదా అన్న ఆలోచనతో కటింగ్ మొదలు పెట్టడానికి రెడీ అవుతూ ముందు అసలు అంచులు జాకెట్ చీర వేరు వేరు చేయాలా. ఆ అంచులు చూడండి, అదే కట్టు జంగు కట్టు జంగు దగ్గర కాదండి, పౌంటి కొంగు దగ్గర సన్న పోగులు ఉన్నాయి కదా, ఆ పోగులను మళ్ళీ ముడి వేయాలి. అమ్మ బాబాయ్ నాకు ఇంత పని పెట్టిందేంటి మా అమ్మాయి అని అనుకుంటున్నాను. మా అమ్మాయి నాకు చీర కుచ్చులు చాలా చక్కగా వేసి పెడుతుందండి, దిగులు లేని పని, హాయిగా అలా వేసిస్తే ఇలా కట్టేసుకుంటాను. మా అమ్మాయి అంటే మేనగోడలండి, మా అమ్మాయే. సరే ఆ శారీ అయిపోయింది, శారీ బ్లౌజ్ని వేరు చేశాను. ఇప్పుడు ఇంకొక శారీ అది కూడా పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇంకొక శారీ తీశాను. ఆ పక్కన పెట్టిన శారీ డౌట్గా బ్లౌజ్ కుట్టుకుందామా వద్దా అని ఊగిసలాట్లో ఉన్నాను కాబట్టి అది ఒక్క ఈ బ్లౌజ్ అయిపోయిన తర్వాత ఆలోచిస్తా. ఇప్పుడు ఈ శారీ చూడండి, కంచిలో కొనుక్కొచ్చుకున్నాను. ఈ శారీ ఎంత బాగుంది, కాంబినేషన్ బాగుంది, కలర్ బాగుంది, వర్క్ చేస్తే బాగుంటుందా అన్న ఊగిసలాట్లో ఈ బ్లౌజును కూడా వేరు చేసి శారీకి ఫాల్ కుట్టడానికి ప్రిపేర్ అవ్వాలి కాబట్టి ఆ ఫాల్ గురించి నేను ఎలా కుట్టాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే కుట్టలేదమ్మా, నా వల్ల కాదమ్మా, ఈ ఎండలు ఏంటి బాబోయ్ ఎండలు కదా, పచ్చళ్ళు పెట్టాలి, పచ్చళ్ళు సర్దుకోవాలి, అవన్నీ మళ్ళీ స్టోర్ చేసుకోవాలి, బాబాయ్ ఎంతో పని ఉంది కదా. ఆ పని మధ్యలోనే ఈ పని అన్నట్టు. సరే ఈ బ్లౌజు ఆ శారీని వేరు వేరు చేసేసాను. ఇంకా నెక్స్ట్ ఏంటి, ఫాల్ తెచ్చుకోవాలి అంటే ఇంకా షాప్కి వెళ్ళలేదండి. ఫాల్స్ తెచ్చుకోవాలి, ఆ తర్వాత లైనింగ్ తెచ్చుకోవాలి, ఆ తర్వాత మొదలుపెట్టాలి. ఇదిగో ఈ శారీ కూడా ఖద్దరు, ఖాదీ ఖద్దరు అంటారు, ఐడియా ఉంది కదా. ఎప్పుడో పాతికేళ్ల క్రితం బ్లాక్ శారీలో తీసుకున్నానండి. బ్లాక్ కలర్లో ఖాదీ పట్టు శారీ తీసుకున్నాను. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇదిగో ఈ ఖాదీ ఖద్దరు కలర్లో తీసుకున్నాను. బాగుంది శారీ, కాంబినేషన్ బాగుంది. కొంచెం ఆపోజిట్ బ్లౌజ్ కనుక వేస్తే అద్రిపోయిద్ది అని అనుకుంటూ కొనుక్కొచ్చుకున్నాను. లైనింగ్ క్లాత్ తెచ్చేసుకున్నాను. ఈ ఈ ఊగిసలాట అంటూ ఉంది చూసారా, ఆ ఈ మనసుని ఏం చేయాలబ్బా, అసలు మనసులోకి ఊగిసలాటే రాకూడదు. ఊగిసలాట వస్తే మనకి పని బ్రేక్ పడుతుందండి. ఈ లోపుగా ఇంకొక చీరకి ఫాల్ కుట్టడానికి రెడీ అవుతూ ఫాల్ చక్కగా మిషన్ మీద కింద వైపు కుట్టేసేసుకున్నాను. ఇప్పుడు పై వైపు నేనేం చేస్తున్నాను, హెమ్మింగ్ చేస్తున్నాను. చూసారా, నేను ఎన్నోసార్లు మీకు చెప్తూ ఉంటాను, మిషన్ మీద కుట్టించుకోవద్దండి ఫాలు, చక్కగా చేత్తో హెమ్మింగ్ చేసుకోండి. చీర ఫాలు కుట్టినా కుట్టినట్టు అనిపించకుండా చాలా అందంగా కనిపిస్తుంది అని. ఇదిగో ఇంతేనండి, చాలా ఈజీ. మహా అయితే ఒక శారీ గురించి మనం కష్టపడేది ఎప్పుడో తెలుసా, చీర తెచ్చుకున్న తర్వాత ఎటు చీరతో పాటు ఫాలు, బ్లౌజు, లైనింగ్ క్లాత్ అన్నీ తెచ్చుకుంటాం కదా. ఆ టైంలో ఫాల్ అలా తె తెచ్చేసేయటం మీకు ఇష్టమైతే షింక్ చేయండి, ఇష్టం లేదా షింక్ చేయకుండా కూడా వేసేసుకోవచ్చు. అది మన ఇష్టం, మన టేస్ట్. ఇదిగో నేనైతే అలా ఫాల్ తీసుకొచ్చాను, ఇదిగో ఇలా షింక్ చేశాను. ఆ తర్వాత ఇదిగో ఇలా హెమ్మింగ్ చేయటానికి రెడీ అయిపోతున్నాను. చాలా సింపుల్ అని చెప్పాను కదా. ఈ హెమ్మింగ్ కూడా ఎంతసేపు పడుతుంది, కింద మిషన్ కుట్టు, పైన వచ్చేసి హెమ్మింగ్ అంటే మహా అయితే బాగా కుడితే టెన్ మినిట్స్, బద్ధకంగా కుడితే పదిహేను నిమిషాలు. అందుకే మీ బదులు నేనే అన్నీ చెప్పేస్తున్నాను. బాగా బద్ధకం అన్నమాట, బాగా అదే ఇష్టంతో ఇంట్రెస్ట్తో కుట్టామనుకోండి పది నిమిషాలు, కొంచెం బద్ధకంగా కుడదాంలే అని అనుకుంటే పదిహేను నిమిషాలు. ఆ తర్వాత ఇదిగో ఇప్పుడైతే ఒక బ్లౌజ్ని కటింగ్ చేసుకున్నాను, లైనింగ్ క్లాత్ తెచ్చుకున్నాను. ఆ లైనింగ్ క్లాత్ కూడా ఇదిగో ఈ అట్ట పెట్టి అట్ట షీట్స్ ఉన్నాయి చూసారా. నేనేం చేస్తానంటే బ్లౌజ్ కటింగ్కి ఒక షీట్ అయితే కట్ చేసుకొని పెట్టుకుంటానండి. ప్రతిసారి మెజర్మెంట్స్ ఆ టేప్తో కొలుసుకొని ఇవన్నీ చేయాలంటే బోర్ బోర్ బోర్. అందుకని ముందుగా ఇలా కట్ చే ఇలా షీట్ కట్ చేసుకొని పెట్టుకుంటానుగా ఆ కటింగ్తో. అయితే ఈ ఈ బ్లౌజ్ కుట్టేటప్పుడు ఆపద్బాంధవుల్లా ఎవరొచ్చారో తెలుసా? మా అన్నయ్య అండి. మా అన్నయ్య కూడా బ్లౌజులు కుట్టడం తెలుసు, కానీ కుట్టరు. అవసరమైనప్పుడు చెప్తూ ఉంటారమ్మా, ఇలా కుట్టుకో, ఇలా కుట్టుకో, ఇలా చెయ్యమ్మా అనని. అయితే బ్యాడ్ లక్ ఏంటో తెలుసా, నేను ఇలా షీట్ కట్ చేసుకొని పెట్టుకున్న ఆ షీట్ చినిగిపోయింది. ఒక ఫ్రంట్ పార్టు షీట్ కట్ అయిపోయింది. ఇంకా అప్పటి నుంచి చూడు నా టెన్షన్ మొదలైంది. అమ్మా ఇప్పుడు మళ్ళీ కొలతలు తీసుకోవాలా, నా వల్ల కాదే అనుకుంటున్న టైంలో మా అన్న ఆపద్బాంధవుల్లాగా వచ్చేసాడు అని చెప్పాను కదా. అన్నయ్య అన్నయ్య కొంచెం బ్లౌజు చూడరా, ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోలేదు, ప్లీజ్ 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 అని ఒక ఆది బ్లౌజ్ ఇస్తే చక్కగా నా మెజర్మెంట్స్ ప్రకారం చక్కగా మెజర్మెంట్స్ గీసి ఈ అట్ట ముక్కని కట్ చేసి ఇచ్చేశారు. ఇంకా చూడండి నా ఆనందం, ఆహ్, ఎంత ఆహ్, హ్యాపీగా ఫీల్ అయ్యాను అంటే మధ్యలో ఒక రెండు, మూడు నెలలు ఈ పేపర్ చినిగిపోవటం, నేను బిజీగా ఉండటం, ఈ శారీస్ అన్నీ పక్కన పెట్టడం ఇయన్నీ అయిపోయినాయి కదా! అందుకని ఇప్పుడు ఈ షీట్ నాకు అలా కట్ చేసి ఇవ్వటం ఎంత చక్కగా అట్లా అనుకున్నానో లేదో ఇలా హ్మ్, బ్లౌజులు కటింగ్ చేసుకున్నాను. ఇప్పటికి రెండు బ్లౌజులు కట్ చేసుకున్నానండి. ఈ రెండు బ్లౌజులు కుట్టుకోవటానికి రెడీ అవుతున్నాను. ఆ వర్క్ చేద్దామా వద్దా అన్న ఊగిసలాట్లో చేస్తే ఓకే. చేయకపోయినా ఓకే. ఏం పర్లేదు కదా! అన్నది లెక్క. కానీ బయట మాత్రం ఇవ్వనండి. నాకు ఇంట్- ఇష్టం ఉండదు. బయట మగ్గం వర్క్‌కి బయట ఇచ్చి కుట్టించుకోవటం అన్నది అస్సలు ఇష్టం ఉండదు. కష్టమైన ఓపికగా నేనే కుట్టుకుంటాను. మగ్గం వర్క్ గానీ, హ్యాండ్ వర్క్ గానీ, ఇదిగో ఇలా టైలరింగ్ గానీ అన్నీ. మనకి ఒక వర్క్ వస్తే మనం హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు కదా! మన ఇంట్లో మన వాళ్ళకి వేడి నీళ్ళకి చన్నీళ్ళు, చన్నీళ్ళకి వేడి నీళ్ళు అన్నట్టు. మొత్తానికి ఆ బ్లౌజు కటింగ్ అయిపోయింది. ఇదిగో కుట్టడం అయిపోయింది. ఇదిగో ఇలా. కాకపోతే కొంచెమే కొంచెం పని ఉందండి. హెమ్మింగ్ చేయాలి, ఐరన్ చేయాలి. అప్పటిదాకా ఊరుకుంటుందా మనసు? మీతో షేర్ చేసుకోవాలి కదా! నెక్స్ట్ ఇంకా బోల్డన్ని చీరలు, బ్లౌజులు అయన్నీ ఉన్నాయి. అవి కుట్టేటప్పుడు మళ్ళీ ఇంకొకసారి ఇంకొక వీడియో తీసి మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అవుతాను. ఎలా ఉంది? నేను ఇన్ని రోజులు ఆగి ఇప్పుడు కటింగ్ చేసి హ్యాపీగా ఫీల్ అవుతున్న ఈ సందర్భాన్ని మీతో షేర్ చేసుకోవాలని అలా నిర్ణయించుకున్నాను. ఇదిగో ఇలా ఒక చిన్న వీడియో అయితే తీసేసాను. ఇంకా మనసులో అలా ఆలోచన ఉంది, ఇంకా హెమ్మింగ్ చేయాలి, ఐరన్ చేయాలి అంటూ. నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి. అలానే మనకి వర్క్ వస్తే ఎంత హ్యాపీ. నాలుగు రోజులు కాదు, ఇంకొక పది రోజులు ఆగిన తర్వాత అయినా మన పని మనం చేసుకోవచ్చు కదా అన్న ఆలోచన. అందుకే మనం వర్క్ నేర్చుకుంటే అన్నట్టు. ఇంతకీ ఇవి అట్ట ముక్కలు చూసారా? Front part, back part, shape పట్టి, అలానే హ్యాండ్, ఇవన్నీ రెడీగా ఉంటాయి. ఎన్ని బ్లౌజులైనా అలా ఒక